ఇజ్రాయెల్ అయితే హమాస్ పై అయితే విరుచుకు పడుతుంది, ఎక్కడా కూడా ఆగడం లేదు. గాజాపై కూడా విరుచుకు పడుతూ అక్కడ ఉన్నటువంటి ప్రజలకి, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి, అదే హమాస్కి అయితే చుక్కలు చూపిస్తుంది. ఈ రోజు కూడా హమాస్ కమాండ్ సెంటర్ పై ఇజ్రాయెల్ ఫైటర్ జెట్లు అయితే విరుచుకు పడ్డాయి. అక్కడ అండర్లో ఉన్నటువంటి ఈ కమాండ్ సెంటర్ను కూడా టార్గెట్ చేశాయి. లోపల యాహ్యా సిన్వర్ ఎవడైతే ఉన్నాడో ఈ కమాండ్, ఈ హమాస్ టాప్ లీడర్ ఉన్నాడు కదా, చనిపోయాడు కదా, యాహ్యా సిన్వర్ తమ్ముడు మహమ్మద్ సిన్వర్ కూడా చనిపోయాడు. వాడిని కూడా లేపేశాయి ఇజ్రాయెల్ దళాలు అయితే. దాదాపు 2 ఫైటర్ జెట్లు విరుచుకుపడ్డాయి. ఇది కాకుండా మరికొన్ని దగ్గరల దాడి అయితే జరిగింది. ఈ దాడిలో 28 మంది అయితే చనిపోయారు. కానీ ఇజ్రాయెల్ ఏం చెప్తుందంటే, ఎప్పుడైతే మీరు ఆయుధాలు వదిలేసి మా బందీలను విడిచిపెడతారో అప్పటి వరకు ఈ దాడులు ఆగనే ఆగవు, మీ ఏడుపులు మీరు ఏడుస్తూనే ఉంటారని చెప్తుంది. అయితే హమాస్ ఏం చెప్తుందంటే, ఎప్పుడైతే మీరు ఈ దాడులు ఆపేస్తారో అప్పటి వరకు మేమైతే ఈ ఆయుధాలు విడిచిపెట్టము, మేమైతే ఇలాగే ఈ దాడులు చేస్తామంటూ హమాస్ కూడా ఇటు ఇజ్రాయెల్కి చెప్పడం జరిగింది. అంటే ఈ లెక్కని ఇది ఆగే ప్రసక్తి లేదు. నిజానికి బందీలు ఇప్పటికే సగానికి సగం చచ్చిపోయి ఉంటారు. గత 3 నెలలు 4 నెలల క్రితం విడుదలైనటువంటి బందీలను చూసినటువంటి ఇజ్రాయెల్ ఇక ఈ బందీలు బ్రతికున్నా వేస్టే, వాళ్ళు చచ్చిన శవాలతో సమానం, వీళ్ళు ఇక జీవశవాలుగా బ్రతకాలి, వీళ్ళ కోసం మరెందుకు మనం ఇంత త్యాగాలు చేయాలి, దేశ ప్రజల్ని దేశాన్ని ఎందుకు తాకట్టు పెట్టాలి, కేవలం ఈ తక్కువ మంది ఉన్నట్టు మరొక 30 మంది ఎంతమంది ఉన్నారు, 50 మంది అని చెప్పినా కొంతమంది చనిపోయి ఉంటారు. మరి ఆ 30 మంది బందీల కోసం ఎందుకు దేశాన్ని తనఖా పెట్టాలని ఇజ్రాయెల్ అయితే విరుచుకు పడుతుంది హమాస్ పైన. గాజా స్ట్రిప్ లో సగమైతే ఇజ్రాయెల్ అయితే కైవసం చేసుకుంది. ఇలాంటి సమయంలో హమాస్ కూడా తన యొక్క పంతాన్ని విడిచిపెట్టకుండా దాడి చేస్తూనే ఉంది. ఇజ్రాయెల్ పై మాత్రం ఏ విషయంలో కూడా అది పనికి రాకుండా పోయింది. అంటే దాడి చేయలేకపోతుంది ఇజ్రాయెల్కి తగ్గట్టుగా. ఎందుకంటే ఇజ్రాయెల్కి అంత కెపాసిటీ ఉంది. ముఖ్యంగా ఆయుధాల విషయంలో దానికి మించినటువంటిది ఏదీ లేదు. అక్కడ ఉన్నటువంటి రాడార్ వ్యవస్థలు కావచ్చు, మొస్సాద్ కావచ్చు, ఇవన్నీ 4 రకాలుగా అక్కడ ఉన్నటువంటి రక్షణ వ్యవస్థలు ఉన్నాయి. అమెరికాతో సంయుక్తంగా నిర్మించినటువంటివి, అలాగే తన సొంతంగా నిర్మించినటువంటివి. ఇప్పుడు పక్కన ఉన్నటువంటి ఇన్ని ఇస్లామిక్ స్టేట్స్ తో అది పోరాడుతూ తన జీవనాన్ని కొనసాగించడం అంత ఆషామాషి అయినటువంటి విషయం కాదు. ఇప్పటికీ కూడా ఇజ్రాయెల్ని టచ్ చేసే మగాడైతే చుట్టుపక్కల ఎవరూ లేరు.